హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఆశతో ఉంది మీరందరూ చాలా బాగుంటారని. మీ ముందు మూడు నంబర్లున్నాయి. మనం ఈరోజు చూస్తాం మీ పర్సన్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, వాళ్ళ హృదయంలో మీకోసం ఏముందో, వాళ్ళ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీతో ఏమిటంటే, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో వాళ్ళు మీకోసం ఏమి ఆలోచించి ఉంచుకున్నారో ఎవరైనా పర్సన్, మగవాడైనా అమ్మాయి అయినా ఎవరి గురించైనా చూడాలనుకుంటే చూడొచ్చు. వీడియోని త్వరగా లైక్ చేసేస్తే బాగుంటుంది. మీరు ఒకటి కంటే ఎక్కువ మంది పర్సన్ల కోసం చూడొచ్చు. ప్రతి నంబర్పై మీరు వేర్వేరు పర్సన్ని ఊహించి ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నాడో తెలుసుకోవచ్చు. వాళ్ళ హృదయంలో మీకోసం ఏమి దాచి ఉంచుకున్నారో, ఏమి ఉందో, ఇప్పటి వరకు ఆ వ్యక్తి మిమ్మల్ని ఏ కన్నుతో చూస్తున్నాడో, మరి ఫ్యూచర్లో మిమ్మల్ని ఏ కన్నుతో చూస్తాడో. సరే, మనం స్టార్ట్ చేద్దాం. మొదటి నంబర్తో మీ పర్సన్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నాడో తెలుసుకుందాం. ఈ వ్యక్తి మీరు మీ రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఉండుంటాడు. ఈ వ్యక్తి నా కోసం సరైనవాడా కాదా, ఈతో రిలేషన్షిప్లో ఉండాలా లేదా అని అనుకుని ఉంటాడు. కొంతమంది చెప్పినట్టు అంతా ఉందా కాదా అని డౌట్లు పడతాడు. ప్రజెంట్ టైంలో ఈ వ్యక్తి మీతో పూర్తిగా మాట్లాడట్లేదు. అతనికి అలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఎవరి అవసరం లేదు, మీరు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. మీ మనసులో ఏముందో మీరు బహిర్గతం చేయడానికి ఇష్టపడటం లేదు. మీరు కొంచెం దూరం పెట్టుకుని సాగుతున్నారు. ఫ్యూచర్ చూడండి, మీ రిలేషన్షిప్లో చాలా మంచిదే. పాస్ట్ మంచిగా లేదు, ప్రజెంట్ కూడా మంచిగా లేదు. కానీ పాస్ట్ అది చాలా మంచిగా పాజిటివ్గా కనిపిస్తుంది. మీకు సరిపడా అన్నీ అలా ఉన్నట్టు. రాబోయే కాలంలో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచనలు చాలా మారుతాయి. ఇప్పుడు అతనికి అలా అనిపిస్తుంది, మీకు పెద్దపాటి ఫరకు పడదు. మీరు మీ ఆలోచనలోనే ఉంటారు, మీ మనసు ప్రకారం సాగుతారు. ఏమి చేయాలంటే మీ మజీ ప్రకారం చేస్తారు. ఇతరుల ఫీలింగ్స్ పట్టించుకోరు. ఇప్పుడు మాట్లాడాలని మనసు లేకపోతే మాట్లాడరు, మనసు ఉంటే మీ మర్జీ ప్రకారం మాట్లాడతారు. ఈ విషయాలు ఎవరైనా చెప్పినా మీ గురించి ఇలా అలా అని మీకు వాటిపై ఆలోచనలు రావు. మీరు ఇన్నా ఇన్నసెంట్గా, ప్యార్గా, శాంతిగా, చుట్టుచుప్పుగా తనలోనే ఉండే ఎవరిని హర్ట్ చేయకుండా ఉంటారు. మీరు ఇలా ఎలా ఉండగలరు? అతని హృదయంలో చాలా మాటలు ఉన్నాయి. ప్రజలు మీ గురించి చాలా చెప్పారు. వాటిని అతను మీతో ఎప్పుడూ డిస్కస్ చేయలేదు. ఇది ఒక కారణం మీ రిలేషన్షిప్ ముందుకు సాగటం లేదు. దీనివల్ల మీరు చాలా పరేషాన్గా కనిపిస్తున్నారు. అతనికి తెలుసు మీరు చాలా పరేషాన్గా ఉన్నారు. మీరు ఈ రిష్తాలో మంచి ఫ్యూచర్ కావాలని కోరుకుంటున్నారు. రాబోయే కాలంలో నిజమైన వాడైతే సత్యహృదయంతో ఎవరినైనా ప్రేమిస్తే ప్రపంచం చాలా మాటలు చెప్తుంది, కానీ యూనివర్స్ పైవాడు అన్నీ చూస్తున్నాడు, వింటున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు. మీ ఫ్యూచర్ ఈ వ్యక్తితో చాలా మంచిది. మీరు అతనితో పెట్టుకున్న అంత ఆశలు అతనికి తెలుసు. మీరు అతని నుంచి అంత ప్రత్యక్షించి ప్రేమ తిరిగి ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీకు అంత దక్కుతుంది. సెవెన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీ ఉంది. రాబోయే కాలంలో మీ ఫ్యూచర్ చాలా మంచిది. ప్రజెంట్ కోసం చెప్పను, ఎందుకంటే ప్రజెంట్ అలా ఉంది. మీకు కూడా ఇష్టం లేదు ఎక్కువగా ఎవరి వెనక్కి పరిగెత్తడానికి, మాట్లాడడానికి, పరిశాన్ కావడానికి, మెసేజ్ చేసి రిప్లై రాకపోవడానికి, కాల్ చేసి రిసీవ్ కాకపోవడానికి మీరు కూడా ఇబ్బంది పడ్డారు. మీకు అనిపిస్తుంది ఇప్పుడు కొంచెం ఒంటరిగా ఉండాలని, మీకు ఇష్టమైన వాడిని మర్చి ఉండాలని. ఈ మాట అతనికి కూడా తెలుసు. కొంచెం ఇక్కడికక్కడ మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ కనిపిస్తుంది. మీరు ఏమి ఆలోచిస్తున్నారో అది అతని హృదయానికి చేరుతుంది. హృదయం లోపలే చెబుతుంది, అవును నీ ఆలోచన తెలుసు, నీవు ఏమి ఆలోచిస్తున్నావో అర్థమైంది అని. సరే, ఏమైనా ఉంటే నేను మీకు ఇది అడ్వైస్ ఇస్తాను. ఈ సమయంలో మీరు ఈ రిష్తా నుంచి కొంచెం దూరం పెట్టుకోవడం పూర్తిగా సరైనది. మీరు చాలా బాగా చేశారు. ఫ్యూచర్ మంచిగా కనిపిస్తుంది కాబట్టి ఫ్యూచర్ని ఎదురు చూడండి. అంటే ఏడు నెలలు లేదో అంతకంటే తక్కువ, ఐదు నెలలు మీరు ఈ రిష్తాకి ఇవ్వచ్చు. ఫ్యూచర్ చాలా మంచిది. మీరు ఈ వ్యక్తితో మ్యారేజ్ వరకు ఆలోచిస్తున్నారంటే మీరు ఇలానే సాగండి, మంచి ఫ్యూచర్ కనిపిస్తుంది. ఇది చాలా బలమైన రిష్తా. ప్రజలు ఏమి చెప్పినా మీ గురించి ఇలా అలా అని,
లేదా అతని గురించి ఎంత చెప్పినా ఈ వ్యక్తి తన హృదయాన్ని వింటాడో. అతనికి తెలుసు మీరు ఎలా ఉన్నారో, మీరు అతనికి ఎలా కనిపిస్తున్నారు. అతను చాలా అర్థవంతుడు. ఇంత ఉంది, ఆశతో ఉంది. మీరిష్ట ఫ్యూచర్లో చాలా మంచిదవుతుంది. మీకోసం చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది నాకు. ఇప్పుడు రెండు నంబర్ చూద్దాము. Past, present, future. మీ పర్సన్ మీ గురించి ఏమి ఆలోచించాడు, ఆలోచిస్తున్నాడు, ముందు ఆలోచిస్తాడు? ఈ రిష్తా రాబోయే కాలంలో మీకు ఎలా కనిపిస్తుంది? ప్రెజెంట్లో ఏమైనా మాటలుంటే చెబుతాను. ఈ వ్యక్తి ఎయిట్ ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీలో కనిపిస్తున్నాడు. అతనికి అనిపిస్తుంది మీరు మీ లైఫ్లో చాలా బిజీగా ఉన్నారు. మీరు స్టూడెంట్ కావచ్చు, చదువు చేస్తున్నారు, లేదా జాబ్ ప్రిపరేషన్ చేస్తున్నారు, ఏమైనా మీరు వర్క్లో చాలా బిజీగా కనిపిస్తున్నారు. అతనికి అలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు ప్రేమకు టైం లేదు, మీరు దూరంగా ఉండాలనుకుంటున్నారు. పాస్ట్లో టూ ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీ ఉంది. మీరు ఈ రిష్తా గురించి మైండ్లో క్వశ్చన్ మార్క్ పెట్టుకున్నారు స్టార్టింగ్ నుంచే. మరి ఇప్పటికి మీరు చాలా ప్రేమ చూపించడం లేదు కాబట్టి అతనికి అనిపిస్తుంది మీరు కన్ఫ్యూజ్లో ఉన్నారు. మీ లైఫ్లో వేరొకరు ఉండి ఉండొచ్చు, లేదా మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, అవి అతను ఫుల్ఫిల్ చెయ్యలేడు అని, మీరు మరింత మెరుగైన వ్యక్తిని వెతుకుతున్నారు అని అతను ఆలోచిస్తాడు. నేను అలా అనట్లేదు, ఇదంతా అతనే ఆలోచనలు. పాస్ట్లో అలా ఆలోచించాడు, ఇప్పుడు కూడా అలాగే ఆలోచిస్తున్నాడు. కాబట్టి మీరు అతని నుంచి కొంచెం దూరం పెట్టుకుని సాగుతున్నారు. చదువు, కెరియర్పై ఎక్కువ ఫోకస్, మనీపై ఫోకస్, ఏమి చెయ్యాలి, ఎలా మేక్ చేయాలి, బిజినెస్ ఏమి చెయ్యాలి అంటే అంతా మీ మనసులో ఆసక్తి. ఫ్యూచర్లో అతను మీ గురించి ఏమి ఆలోచిస్తాడు? ఒక విషయం చెప్పాలి, ఈ వ్యక్తి మీ నుంచి దూరం పెట్టుకోవచ్చు. మీరు ఇలా ఇగ్నోర్ చేస్తుంటే మీకు ఎప్పుడైనా అర్థమవుతుంది ఈ వ్యక్తి ఎంత వాల్యుబుల్ అని. అప్పుడు అతను మీతో ఉండకపోవచ్చు, మూవ్ ఆన్ అయి ఉండొచ్చు, వేరొకరిని పసంద్ చేసుకుని లైఫ్లో తీసుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అతనికి అర్థమైంది మీరు అలాంటి వ్యక్తివి, ఎవరైనా మీతో ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలీదు, మరి వాళ్ళు దూరం అయితే అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే అతని లైఫ్లో వేరొకరు లేదు కాబట్టి కాదు, మీరు అతనిని చూసేలా లేరు కాబట్టి. మీరు అతనికి ప్రేమ ఇవ్వటం లేదు, రెస్పెక్ట్ ఇవ్వటం లేదు, నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అనే ఫీలింగ్ చేయటం లేదు.
మీ వైపు నుంచి ఎటువంటి ఎఫర్ట్ కనిపించటం లేదు. మీరు మరింత మెరుగైన ఆప్షన్ వెతుకుతున్నారు అని అతనికి అనిపిస్తుంది. ఇలాంటి కండిషన్లో ఎవరైనా వెళ్ళిపోతారు. సరే, నీకు తెలుస్తుంది అని. ఫ్యూచర్లో అతను మిమ్మల్ని వదిలేస్తాడని ఆలోచిస్తున్నాడు. Four of cups energy. ప్రేమ ఎంత ఉన్నా మనకి వాల్యూ లేకపోతే అతను మీకు అది అర్థమయ్యేలా వెళ్ళిపోతాడు. కానీ వెళ్ళిపోతాడు. ఇది పెద్ద సత్యం. కానీ ఇప్పుడు ఫ్యూచర్ని మార్చవచ్చు. మీ ఆలోచనలో కొంచెం చేంజ్ తీసుకొచ్చి. చదువు చాలా ఇంపార్టెంటు, కెరియర్ చాలా ఇంపార్టెంటు, రిష్తాలు కూడా ఇంపార్టెంట్. ఎవరైనా మిమ్మల్ని మంచి హృదయంతో ప్రేమిస్తున్నారు, మీ ఆలోచనలు అర్థం చేసుకుంటున్నారు, అలాంటి వాళ్ళ వైపు కొంచెం దృష్టి పెట్టండి, మాట్లాడండి, టైం స్పెండ్ చేయండి. మరి అప్పుడు అతను మీకోసం సరైన వాడు కాదనిపిస్తే మూవ్ ఆన్ చేయొచ్చు. మీరు ఇగ్నోర్ చేస్తున్నారు బహుశా అటెన్షన్ పొందటానికి. ఇప్పుడు అలాంటివి చేస్తారు, చేయాలి కూడా. ఎందుకంటే ఎక్కువగా ఇచ్చి తిరిగి రాకపోతే పీడ తప్పదు. కానీ అతను వేరేలా ఆలోచిస్తున్నాడు, మీకు అతని వాల్యూ లేదని. కొంచెం ఇగ్నోర్ చేస్తూ నోటీస్ కూడా చేస్తున్నారు, మెసేజ్ రిప్లై ఇవ్వకపోతారు, కానీ దాక్కుని చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారు. మీరు వేరేది కోరుకుంటున్నారు, కానీ అతని మైండ్లో వేరేది వెళ్తుంది. ఫ్యూచర్లో అతను మీ నేచర్ చూసి దూరం పెట్టుకుంటాడు. సరే, ఇంత ఉంది, ఆశతో ఉంది, ఎనర్జీ మీతో కనెక్ట్ అయ్యింది. వీడియో ఇష్టమైతే లైక్ చేయండి. ఇప్పుడు మూడో నంబర్ చూద్దాము. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నాడు, పాస్ట్లో ఏమి ఆలోచించాడు, ఇప్పుడు ఏమి ఆలోచిస్తున్నాడు, ఫ్యూచర్లో ఏమి ఆలోచిస్తాడు. Past, present, future. ఈ వ్యక్తి మిమ్మల్ని మీరు చాలా సాడ్గా ఉన్నప్పుడు కలిశాడు, మీకు సపోర్ట్ ఇచ్చాడు, ప్రేమ ఇచ్చాడు, లైఫ్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాడి గురించి మాట్లాడాడు, చాలా ఏమైనా జరిగింది, ఆ తర్వాత మీరు ఈ రిష్తాలోకి వచ్చారు. ప్రెజెంట్లో మీ రిలేషన్షిప్ చాలా బాగా సాగుతుంది, చాలా బాగా. సరే, కొంతమంది అంటారు మ్యామ్ అలా కాదు మాట్లాడటం లేదు అని, కానీ ఈ వ్యక్తి మైండ్లో ఏమి రన్ అవుతుంది, యాక్షన్ కనిపించకపోవచ్చు, ఎందుకంటే ఫ్యూచర్ కనిపిస్తుంది. మీ మైండ్ పాజిటివ్గా ఉంటే పాజిటివ్ స్టెప్స్ తీసుకుంటారు. Queen of Wands energy, Aries energy. ఈ వ్యక్తి మిమ్మల్ని తన లైఫ్లో చాలా ఇంపార్టెంట్గా చూస్తాడు, మ్యారేజ్ గురించి ఆలోచిస్తాడు, మీ బ్యూటీ చూస్తాడు, మీరు ఎంత అందంగా ఉన్నారు, హృదయం ఎంత మంచిది, ఎంత కేర్ చేస్తారు, ప్రేమ ఇస్తారు. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. నిజంగా మీరు కార్డ్స్ చూడొచ్చు, చదవకపోయినా కార్డ్స్ ఎనర్జీ అర్థం చేసుకోవచ్చు. మీ లైఫ్లో ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా అవసరం ఉన్నప్పుడు వచ్చాడు, చాలా సాడ్, లైఫ్లో డిఫీట్ అయినట్టు, నిరాశలో, అపార్స్ ఎనర్జీ. ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తాడు, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, మీ బ్యూటీ చూస్తూ, మీ పిక్చర్స్ చూస్తూ, మిమ్మల్ని ఫాలో చేస్తూ, ఫ్యూచర్లో ఇప్పటి వరకు ప్రపోజ్ చేయకపోతే ఫ్యూచర్లో ప్రపోజ్ చేయొచ్చు, మీతో మాట్లాడి నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, పసంద్ చేస్తున్నాను అని చెప్పొచ్చు. అతనికి అనిపిస్తుంది మీరు దక్కితే అంతా దక్కుతుంది. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి ఆలోచిస్తున్నాడు, చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఇక్కడ. మీరు లైఫ్లో ఏమి పొందారో అదంతా స్ట్రగుల్తో పొందారు అని చూస్తాడు. ఇంత ఉంది, ఆశతో ఉంది, ఎనర్జీ మీతో కనెక్ట్ అయ్యింది. వీడియో ఇష్టమైతే లైక్ చేయండి. మనం కలుస్తాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.